జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజుకు కృష్ణుడే చెబుతాడు కదా, నీకే పాపం అంటదు అబద్ధం ఆడమని. అయినా సరే ధర్మరాజు నరక దారిలో ఎందుకు వెళ్ళాడు? రాజసూయ యజ్ఞం సమయంలో ధర్మరాజు చక్రవర్తిగా తన అధికారాన్ని స్థాపించడానికి ఒక కర్మను నిర్వహించాడు. వేడుకలో భాగంగా అతను శ్రీకృష్ణుడు సహా అక్కడ ఉన్న దేవతలు మరియు ఋషులందరినీ పూజించవలసి వచ్చింది. ఆ వేడుకలో ధర్మరాజుకు ఇబ్బంది కలిగించే ఒక ప్రత్యేక సంఘటన జరిగింది. ధర్మరాజు తమ్ముడు అశ్వాన్ని మచ్చిక చేసుకోవడంలో నేర్పరి అయిన నకులుని వ్యాస మహర్షి ప్రత్యేకంగా భయంకరమైన గుర్రాన్ని మచ్చిక చేసుకోమని అడిగాడు. అయితే నకులుడు తన ప్రయత్నంలో విఫలమయ్యాడు. ఇది అతనికి అవమానం కలిగించింది. నకులుడిని ఇబ్బంది నుండి రక్షించే ప్రయత్నంలో ధర్మరాజు సమావేశమైన జనులకు నకులుడు అశ్వాన్ని విజయవంతంగా మచ్చిక చేసుకున్నాడని అబద్ధం చెప్పాడు. ప్రత్యక్షమై సత్యం తెలిసిన శ్రీకృష్ణుడు ఆ క్షణంలో ధర్మరాజు అబద్ధాన్ని బాహాటంగా చెప్పలేదు. అయినప్పటికీ అతను ధర్మరాజుతో తన అసమ్మతిని వ్యక్తపరిచాడు. అతని నిజాయితీ పర్యవసానాల గురించి హెచ్చరించాడు. కొన్ని సందర్భాల్లో అబద్ధం చెప్పడం పాపం కాకపోయినా ధర్మరాజుకు తెలిసిన నీతి ధర్మానికి భంగం కలిగించే చర్య అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి గుర్తు చేశాడు. రాజసూయ యజ్ఞం తర్వాత కురుక్షేత్ర యుద్ధం సమయంలో ధర్మరాజు తన చిత్తశుద్ధికి క్లిష్టమైన పరీక్షను ఎదుర్కొన్నాడు. యుద్ధరంగంలో అతని గురువు మరియు మార్గదర్శి ద్రోణాచార్యుని ఎదుర్కొన్నాడు. ద్రోణాచార్యుడు తన కొడుకు యుద్ధంలో మరణించాడన్న వార్త విని దుఃఖానికి లోనయ్యాడు. ధర్మరాజు ద్రోణాచార్యుని ఆత్మను బలహీనపరచడానికి మరియు యుద్ధం యొక్క ఆటు పోట్లను మార్చడానికి మరొక అబద్ధాన్ని ఆశ్రయించాడు. ద్రోణాచార్యుని కుమారుడైన అశ్వత్థామ మరణానికి సంబంధించిన తప్పుడు సమాచారాన్ని ద్రోణాచార్యుడికి తెలియచేశాడు. ధర్మరాజుని విశ్వసించిన ద్రోణాచార్యుడు ఆ వార్త విని గుండెలు బాదుకుని యుద్ధ సంకల్పం కోల్పోయాడు. ధర్మరాజు యొక్క అబద్ధం అతని మనస్సాక్షికి బరువుగా ఉంది మరియు దాని పర్యవసానంగా అతని మరణానంతరం అతను కనీసం తాత్కాలికంగానైనా నరకానికి వెళ్ళవలసి ఉంటుందని చెప్పబడింది. ఈ శిక్ష అతని నిజాయితీకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, అతని చర్యల యొక్క పరిణామాలను తెలుసుకోవడానికి ఒక మార్గంగా భావించబడింది. ధర్మరాజు నరకానికి వెళ్ళిన కథ చూద్దాం. సత్యం, సమగ్రత మరియు ధర్మం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి ఉద్దేశించిన నైతిక కథ అని గమనించటం ముఖ్యం. మనం గొప్ప గొప్ప వ్యక్తులు కూడా వారి చర్యలకు జవాబుదారీగా ఉండవచ్చని, అంతేకాకుండా సవాలుతో కూడిన పరిస్థితుల్లో కూడా నిజాయితీ మరియు నీతిని ఎల్లప్పుడూ సమర్థించాలని చెప్పడానికి ఇది ఒక రిమైండర్గా పనిచేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.